ఈరోజు శ్రీకృష్ణుడి మీద ఇంకో పాట పాడానండి, బాగుంటే వినండి. అలరే ఆలా ఆయనందలాల, అందరూ చూడండయ్యా చూపిస్తాడు ఏదో లీల. అలరే ఆలా ఆయనందలాల, ఆడలా ఈలేశాడు కోలాటాల కోలా కోలా. ఓ దూరంగా రంగా దొంగ దాక్కోకో ఇయ్యాల, వచ్చి నువ్వు మాతో సిందెయ్యాలా. మందిరం కట్టిందయ్యా భూమి నీకి వేళ, మంచి చెయ్యాలో చాలా చాలా. ఎవడో ఏలా ఇది నీ నేల, నువ్వు చేసే ప్రతి మంచి ఎదురయ్యగరేయగా. ఓ భజే బాజే ఆడోలు భజే బాజే ఆడోలు భజే రే. భజే బాజే ఆడోలు భజే బాజే ఆడోలు భజే రే. భామకి లొంగేటోడు బాధేం తీరుస్తాడు, ప్రేమకి పొంగాడంటే ప్రాణం బదులిస్తాడు. ఆవుల్నే తోలేటోడు నిన్నేం పాలిస్తాడు, యుద్ధంలో రథం తోలి నీతిని గెలిపించాడు. నల్లని రంగున్నోడు తెల్లని మనసున్నోడు అల్లరి పేరున్నోడు అందరికీ అయినోడు. నీ పిచ్చి ఎన్నాళ్ళు అన్నాళ్ళు అనేళ్ళు నీలో నీ ఒకడై ఉంటాడు. ఓ భజే బాజే ఆడోలు భజే బాజే ఆడోలు భజే రే. భజరే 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 ఓ భజే బాజే ఆడోలు భజే బాజే ఆడోలు భజే రే. భజరే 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 ఓ భజే బాజే ఆడోలు భజే బాజే ఆడోలు భజే రే. భజరే భజరే భజరే.